నమస్తే, welcome to U9 news. ముందుగా హెడ్లైన్స్. ఇంద్రకీలాద్రిపై మాక్ డ్రిల్, అత్యవసర సమయాలలో ఎలా వ్యవహరించాలి అనేది డెమో చూపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆక్టోపస్ విభాగం అధికారులు. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న నాయకులు. షెడ్యూల్ కులాల వర్గీకరణను స్వాగతిస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు. భారీ బైక్ ర్యాలీగా సూర్యాపేట వెళ్లిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఘన స్వాగతం పలికిన మహిళలు, కార్యకర్తలు. ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలి, రాష్ట్ర రెల్లి సంక్షేమ సంఘం state secretary Bosupalli Venkateswararao demand. Mallareddy institute of medical sciences లో ఏకత్వ 2025 వార్షికోత్సవ వేడుకలు, ముఖ్య అతిథులుగా హాజరైన హీరోలు నితిన్, విజయ్ దేవరకొండ. శ్రీ దుర్గా మల్లేశ్వరులు కొలువైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఇంద్రకీలాద్రిపై భక్తుల భద్రత, ఆలయ పరిరక్షణలో ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే ఏ విధంగా వ్యవహరించాలి అనే విషయం ప్రధానంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆక్టోపస్ విభాగం అధికారులు బుధవారం అర్ధరాత్రి నుంచి గురువారం తెల్లవారుజాము వరకు ఇంద్రకీలాద్రిపై మాక్ డ్రిల్ నిర్వహించారు. అవాంఛనీయ శక్తులు మెట్ల మార్గం నుంచి ఇంద్రకీలాద్రికి చేరుకున్నట్లు సమాచారం ఆలయ అధికారులు వాంటన్ పోలీసుల నుంచి అందుకున్న ఆక్టోపస్ విభాగం వారు ముందుగా జమ్మితోటి సమావేశం హాల్లో దేవస్థానం, పోలీసు, రెవెన్యూ తదితర విభాగాల అధికారులతో చర్చించి దేవస్థానం మ్యాప్ ప్రకారం యాక్షన్ ప్లాన్ రూపొందించి ఇంద్రకీలాద్రికి సాయుధ కమాండోలు చేరుకొని సాహసవంతంగా దుండగుల వద్ద ఉన్న పేలుడు సామాగ్రి, ఆయుధాలు నిర్వీర్యం చేసి వారిని అదుపులోకి తీసుకుని భక్తులను ఎలా రక్షించారు అనేది సీన్ క్రియేట్ చేసి పరిష్కారం చూపించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆలయ సిబ్బంది, స్థానిక పోలీసులు, సెక్యూరిటీ, వైద్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఎలా వ్యవహరించాలి అనేది వివరించారు. ఈ అవగాహన కార్యక్రమం Octopus additional SP Rajareddy, Octopus DSP Tirupathaiah ఆధ్వర్యంలో దేవస్థానం అధికారులు, వన్ టౌన్ పోలీసులు, రెవెన్యూ, ఫైర్ సిబ్బంది పాల్గొన్నారు.
G4 from Gamma.
G4 respond sir.
మీ లొకేషన్ ఎక్కడ?
ఏప్రిల్ 27న జరగబోయే బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు పార్టీ క్యాడర్ను సన్నద్ధం చేసే ప్రక్రియలో భాగంగా నేడు జరిగే సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ప్రస్తుత ఏడాదిన్నర కాంగ్రెస్ పాలన వైఫల్యాలను ఎండగడుతూనే ఆయన నియోజకవర్గాల్లో ఎండిపోతున్న వరి పంటలపై పార్టీ ఫోకస్ పెట్టడంతో పాటు బాధిత రైతులకు అండగా ఉండాలంటూ కేటీఆర్ పిలుపునివ్వనున్నారు. ఇదేగాక తాజాగా అసెంబ్లీ నుంచి ఈ సెషన్ వరకు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై వేటు వేయడం వంటి అంశాన్ని సైతం కేటీఆర్ ఈ సందర్భంగా ప్రస్తావించే అవకాశం ఉంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ నెల 15న షెడ్యూల్ కులాల వర్గీకరణపై రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేశారని, దీన్ని స్వాగతిస్తున్నామని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంజూరి దీపక్ ఆధ్వర్యంలో విశాఖ విజేఎఫ్ ప్రెస్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు మున్నంగి నాగరాజు మాట్లాడుతూ మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష షెడ్యూల్ కులాల వర్గీకరణ నెరవేర్చే విషయంలో ఆగస్టు 1న జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో 7 సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని సంచలనాత్మక తీర్పునిచ్చినట్టు తెలిపారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరిగి 59 ఉపకులాల్లో జనాభా ప్రాతిపదికన సంక్షిప్తంగా నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్టు అందించారని తెలిపారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రిపోర్టుపై రాష్ట్ర ప్రభుత్వం నివేదికను అధ్యయనం చేయడానికి ఒక సబ్ కమిటీ నియమించారన్నారు.
మాదిగా నేను పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రుద్రపోగు సురేష్ మాదిగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 17వ తారీఖున క్యాబినెట్ వర్గీకరణకు క్యాబినెట్ ఆమోదం తెలపడాన్ని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపు నుంచి, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు జగ్జీవన్ రావు గారి స్ఫూర్తితోటి దళిత కులాలన్నిటికీ సామాజిక న్యాయం చేయడానికి ముందుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి తరపు నుంచి, యావత్ మాదిగ జాతి తరపు నుంచి, అన్ని ఉపకులాల తరపు నుంచి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముందుగా తెలియచేస్తూ ఈరోజు ప్రత్యేకంగా మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం.
30 ఏళ్ల నుండి సుదీర్ఘంగా ఉద్యమం చేస్తూ వస్తున్నారు. మరి ఈ సందర్భంగా షెడ్యూల్ కులాల్లో మొత్తం కూడా 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ 59 ఉపకులాల్లో ఈ విధంగా షెడ్యూల్ కులాల్లో 59 ఉపకులాలు ఉంటే 59 ఉపకులాల్లో ప్రధానంగా ఎస్సీఏ అంటే మా రెల్లి రెల్లి కులాలకు సంబంధించినటువంటి మా ఉపకులాలు మొత్తం కూడా 14 కులాలు ఉన్నాయి. ఎస్సీఏ గ్రూప్లో రెల్లి రెల్లితో పాటుగా మా ఉపకులాలు 14 ఉన్నాయి. ఎస్సీబి అంటే మాదిగ సమాజ వర్గానికి సంబంధించినటువంటి ఉపకులాలు ఉంది. మరి అలాగే ఎస్సీసీ గ్రూపు మా సోదర కులస్తులు మాల ఉపకులాలకు సంబంధించినటువంటి కులాలు 25 ఉపకులాలను వీటిలో పొందుపరచడం జరిగింది. మరి అలాగే ఎస్సీడిగా ఉండబడినటువంటి గతంలో ఆది ఆంధ్ర, మాస్టిన్, మెదలియార్, పంచమ.
భారీ బైక్ ర్యాలీతో రోడ్ షో నిర్వహిస్తూ సూర్యాపేటకు చేరుకున్న కేటీఆర్. ఇక కేటీఆర్ కు స్వాగతం పలికిన సూర్యాపేట బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళలు.
ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర రెల్లి సంక్షేమ సంఘం స్టేట్ సెక్రటరీ బోనుపల్లి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని రెల్లి కులస్తులందరూ టీడీపీకి ఓటు వేశారన్నారు. తెరపైకి ఎస్సీ వర్గీకరణ వచ్చిందని, ఇందులో తమ రెల్లి కులస్తులకు న్యాయం జరగలేదన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు గెలిస్తే న్యాయం చేస్తారని చూశామని తెలిపారు. ఈ నెల 20 నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించి 5% రిజర్వేషన్ కల్పించాలని తమ కులస్తులు కార్యక్రమం చేపట్టారని వెల్లడించారు. ఇందులో భాగంగా అన్ని సంఘాలతో కలిసి జేఏసీ ఏర్పాటు చేశామని, ఈ బాధ్యతలను నీలపు వెంకటేశ్వరరావుకు అప్పగించడం జరిగిందన్నారు.
అందరినీ కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఈ జేఏసీ ద్వారా ఈరోజు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి వీరెల్లి కులాల జేఏసీ ద్వారా మా సమస్యలు తెలియజేయాలని ఈ మీడియా ద్వారా మీ అందరూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మరి అందులో ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో 4% పైబడి ఉన్నటువంటి రెల్లి కులాలకు మా సంఖ్యను లెక్క పెట్టడానికి, లెక్కల్లో తీసుకోవడానికి.
నేను ఆంధ్ర రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా ఉంటాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా మెజార్టీతో గెలిచి మా దళిత వెనకబడ్డ కులస్తులకు ఎంతో న్యాయం చేస్తుందన్న నమ్మకంతో మా రెల్లి కులాలు యావన్ మంది కూడా కూటమి ప్రభుత్వానికి మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తూ అందరూ కలిపి తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పేసి మా జాతికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఎంతో గట్టిగా.
మేడ్చల్ జిల్లా సూరారంలో మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ ఏకత్వ 2025 వార్షికోత్సవ వేడుకలు మరియు మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కల్పన వివాహ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హీరోలు నితిన్, విజయ్ దేవరకొండతో పాటు Robinhood cinema unit director Venkata Kudumula, actor Sudarshan, Quthbullapur MLA KP Vivekananda తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో హీరో నితిన్ విచ్చేసి మల్లారెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ వేదిక మీద రాబిన్హుడ్ సినిమా మే 28వ తేదీ రిలీజ్ సందర్భంగా టీజర్ ట్రైలర్ ప్రదర్శించారు. హీరో నితిన్తో కలిసి మల్లారెడ్డి 2 స్టెప్పులు వేశారు. హీరో విజయ్ దేవరకొండతో మల్లారెడ్డి మాట్లాడుతూ అవకాశం ఇస్తే మీతో సినిమా తీస్తానని అన్నారు.
ఎలా ఉన్నారు? అసలు మీ ఎనర్జీ, జోష్, అప్ప సూపర్ అంతే. ఆ సినిమా మీకు నచ్చిందా? సో ఆ సినిమా కంటే సినిమా ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో మార్చ్
28 తారీఖు నాడు రాబిన్ హుడ్ మన తెలంగాణ బిడ్డ సూపర్ స్టార్.
ఒక సంతోషం అనిపిస్తుంటుంది. And one strange thing is, whenever I come to colleges, ఇట్లా కాలేజెస్కి వచ్చి ఇట్లా మీరు నవ్వుతూ అరుస్తూ మీ ముఖాలు చూస్తుంటే అదొక it's I can't explain, it is so much joy to see me students అందరినీ చూస్తూ ఒకప్పుడున్న మన లైఫ్ గుర్తొస్తుంటుంది, మీ ఫ్యూచర్ మీ ముందుంది. I love.
Amalapuram విద్యుత్ శాఖ అధికారులు ఆకస్మిక దాడుల పేరుతో ఆక్వా రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగిన ఆక్వా రైతుల సమావేశం ఆందోళన వ్యక్తం చేసింది. విద్యుత్ శాఖ అధికారులు ట్రాన్స్ఫార్మర్ లోడు పెంచుకోవాలని, లక్షలాది రూపాయలు కట్టాలని ఆక్వా రైతులకు నోటీసులు పంపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బిల్లుల బకాయి పేరుతో చెరువుల విద్యుత్ కనెక్షన్ అర్ధాంతరంగా తొలగించడంతో ఆక్సిజన్ అందక చేపలు, రొయ్యలు చనిపోయి రైతులకు లక్షలాది రూపాయల నష్టం వస్తుందని రైతులు ఆరోపించారు. మరోపక్క రొయ్య పంట చేతికి వచ్చే సమయానికి ఎగుమతిదారులు మనోబలిగా ఉంటూ రొయ్యల రేట్లు తగ్గించి ఆక్వా రైతులకు నష్టం చేకూరుస్తున్నారని తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు సమావేశంలో డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఆక్వారంగం వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి సమస్యలతోటి రైతు కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో ఈ విద్యుత్ సమస్య ప్రధానంగా ఈ మధ్యకాలంలో ప్రత్యేక దాడులు జరుపుతూ రైతులను భయభ్రాంతులకు గురిచేస్తూ ఎడ్జిస్టిక్ క్రాఫ్ కూడా ఏ విధమైన నోటీసులు లేకుండా విద్యుత్ సరఫరాని నిలుపుదల చేయడం కొన్ని సర్వీసులు జరిగింది. ఇటీవల కాలంలో ఉప్పలగుప్తం మండలంలో చేపల చెరువులకు అలా కట్ చేయడం వల్ల ఆ రైతు అతి దారుణంగా సుమారు 25 లక్షల రూపాయలు నష్టపోవడం జరిగింది. మేము కోరేది ఒకటే, ఈ యొక్క ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి లోపాలు ఏదైతే ఉన్నాయో అవి సరి చేయండి. ముందు అధిక లోడు రావడం వల్ల కూడా దాని యొక్క ప్రభావం ఈ మీటర్ల మీద చూపించి మీరు అడిషనల్ లోడ్కి వెళ్తున్నారో దాని గురించి మీరు 10 లక్షలు కట్టండి, 3 లక్షలు కట్టండి, ఏసీడీలు కట్టండి, ఏసీడీలు కట్టకపోతే మళ్ళీ వాటికి షార్ట్ ఫాల్ ఛార్జీలు, ఇలాగ అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తూ అధిక భారం మోపుతూ.
ప్రస్తుత పరిస్థితుల్లో ఆక్వా ఇంటి లీటర్ మీద ఉంది, మంచి గట్టు పరిస్థితిలో ఉంది. దయించి మేము ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మా శాఖ మంత్రులైన అచ్చెన్నాయుడు గారిని కోరేది ఏంటంటే, ఈ పరిస్థితుల్లో మాకు సెంట్రల్ గవర్నమెంట్ గత సంవత్సరం మాకు కస్టమ్స్ డ్యూటీ పూర్తిగా ఫీడ్కి సంబంధించిన కాంపోజిషన్లో కలిపి ప్రతి దాని మీద కస్టమ్స్ తగ్గించినప్పటికీ, జీరో చేసినప్పటికీ కూడా ఈ రోజుకి ఒక రూపాయి తగ్గించకపోవటం చాలా దారుణమైన విషయం. దీని మీద ఏంటంటే ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుతున్నాం ఎక్స్పోర్టర్లని. తర్వాత ఏంటంటే ఇందులో ఒకటి 4 అవంతి అన్న అతను ఉన్నాడంటే అతను 6,50,000 నుంచి 7 లక్షల టన్ను చేస్తున్నాడు. మనకు ఓవరాల్గా 13 లక్షల టన్ను అవుతే కనవ 4-5 లక్షలు ఒక 7-8 కంపెనీలు చేస్తుంటే ఒకే కంపెనీ 6-7 లక్షలు చేస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే హోల్సేల్కి రిటైల్కి తేడా ఉంటుంది. వీళ్ళ సంఘటితంగా అయ్యి యూనిటీ అయ్యి వీళ్ళు మమ్మల్ని మోనోపోలీ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పడానికి కారణం అది ఒకటే. ఎందుకంటే ఆ 7 లక్షల టన్ను తీసేవాడు అదే రేటే, లక్ష టన్ను చేసేవాడు అదే రేటే, 10,000 టన్ను చేసేవాడు అదే రేటు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఒక సంఘటితంగా ఇది చేస్తున్నారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మాకు
అమరావతి శాసనమండలి సభ్యులు లేవనెత్తిన ప్రశ్నకి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమాధానమిచ్చారు. మండలిలో ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, బి తిరుమల నాయుడు, దువ్వారపు రామారావులు రాష్ట్రంలో దేవాలయాల నిర్వహణకు సంబంధించి ప్రశ్నను సంధించారు. వ్యక్తులు మరియు ప్రైవేటు సంస్థలు నిర్వహించే దేవాలయాల వివరాల గురించి ప్రశ్నించారు. దీనికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమాధానం ఇచ్చారు. మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రైవేట్ వ్యక్తులు మరియు ప్రైవేటు సంస్థలు నిర్వహించే దేవాలయాల జాబితాను దేవాదాయ శాఖ నిర్వహించదని స్పష్టం చేశారు. అలాగే సర్వశ్రేయ నిధి సిజిఎఫ్ ద్వారా 88 ప్రైవేట్ దేవాలయాలకు సంబంధించి సిజిఎఫ్ కమిటీ ఇచ్చిన మంజూరుల ప్రకారం 27.59 కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడమైందని తెలిపారు. ఈ నిధులను దేవాలయాల అభివృద్ధి, నిర్వహణ కోసం ఉపయోగిస్తున్నట్లు వివరించారు.
అధ్యక్ష, ప్రైవేట్ దేవాలయాలకు సిజిఎఫ్ గ్రాంట్స్ నుంచి ఇచ్చే అవకాశం లేదు అధ్యక్ష మన విధానంలో. కానీ అధ్యక్ష, గడిచిన 5 సంవత్సరాల్లో ఈ సిజిఎఫ్ గ్రాంట్స్ నుంచి దాదాపుగా 88 శాంక్షన్స్ 2019-20 నుంచి 2023-24 వరకు 88 ఆలయాలకి ఇవి మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ 88 ఆలయాలు కూడా ఎక్కువ ఒక ప్రాంతానికి సంబంధించే ఇవి మంజూరు చేయడం, వాటికి నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. మరి దాదాపుగా 26 ప్రాంతాల్లో, అంటే 14 జిల్లాలు వచ్చేటువంటి 26 ప్రాంతాల్లో ఉన్న ఆలయాలకి ఈ మొత్తం మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఒక్క పులివెందుల నియోజకవర్గంలోనే 40 ఆలయాలకి మంజూరు ఇచ్చారు అధ్యక్ష. దానికి దాదాపుగా ఇప్పటికీ ఈ విధంగా సిజిఎఫ్ నుంచి ఇచ్చినటువంటి మొత్తం 27 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో 14 జిల్లాలకు మాత్రమే ఇవి ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి 12 జిల్లాల్లో అసలు ఆలయాలకి సిజిఎఫ్ గ్రాంట్లు ఇట్లా ప్రైవేట్ ఆలయాలకి ఇచ్చిన దాఖలాలు లేవు అధ్యక్ష. అంటే ఇష్టారాజ్యంగా నిధులు ఖర్చు చేయడంలో గడిచిన సందర్భాల్లో ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ నిధులని మంజూరు చేయడం జరిగిందనేటువంటిది వాస్తవం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ మంజూరైనటువంటి వాటిల్లో దాదాపుగా మొత్తం
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ రవిచంద్ర మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి సీఎంఓ కార్యాలయంలో అధికారిని అంటూ బురిడి కొట్టించిన ఊరకరణం జగన్ అనే వ్యక్తిని అరెస్టు చేశాం. ప్రభుత్వ అనుమతులు లేకుండా police siren, MLA, MP stickers వేసుకుంటే చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే వివిధ రకాల సెక్షన్స్తో అరెస్టు చేసి రిమాండ్కు పంపామని వెల్లడించారు.
నిన్న జరిగినటువంటి సంఘటనలో నా నల్లజర్ల టోల్గేట్ దగ్గర ఒక వ్యక్తి సీఎంఓ ఆఫీస్ స్టిక్కర్ వేసుకున్న కారులో వచ్చి అక్కడ కొంత హల్చల్ చేయటం జరిగింది. దాన్ని వీడియో తీస్తున్నటువంటి ఒక మీడియా ప్రతినిధి మీద కూడా దాడి చేయటం జరిగింది. అలాగే అతని గురించి తెలుసుకుంటే అతను జంగారెడ్డిగూడెంలో గతంలో అనేక కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఊరకరణం జగన్నాథరావు అనే అతను ఇక్కడ జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో అతనిపై రౌడీ షీట్ కూడా ఉన్నది. తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో కామవరపుకోటలో అతను నివాసం ఉంది. అతను తపస్య అనే స్కూల్ని నడుపుతూ ఉన్నాడు. ఆ స్కూల్ నడిపే భాగంలో అక్కడ ఉన్నటువంటి వేరే స్కూల్ యజమాని అయినటువంటి దాసు అనే అతనితోటి విభేదాలు రాగా అతన్ని కొంత బెదిరించడం, అతని మీద కొంత డబ్బులు డిమాండ్ చేసి, లేదంటే స్కూల్ని రెప్యుటేషన్ని డ్యామేజ్ చేస్తామనే విధంగా అతన్ని థ్రెట్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఇతను సీఎం ఆఫీస్లో పనిచేస్తాననే పేరు మీద ఈ బెదిరింపులు చేయడం జరుగుతూ ఉంది. ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం ఏలూరు జైల్లో ఇతన్ని ఉంచడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే ప్రభుత్వ అధికారుల పేరు మీద కానీ, లేదా ప్రభుత్వం యొక్క స్టిక్కర్లు వేసుకొని కానీ, లేదా సైరన్లు వాడి కానీ ఎవరైనా సరే.
జోగులాంబ గద్వాల 5వ శక్తిపీఠం ఆలంపూర్ శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాల ఉప ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మపై క్రమశిక్షణ చర్యలు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే విజయుడు ఫ్యామిలీతో ఉండగా ఫోటోలు తీయడం, ఆలయంలో అవినీతి ఆరోపణలపై దేవాదాయ శాఖ క్రమశిక్షణ చర్యలకు ఉపక్రమించింది. చర్యలు తీసుకోవాలని ఈవోకు అడిషనల్ కమిషనర్ శ్రీనివాసరావు ఆదేశాలిచ్చారు.
అన్న మేము భగవంతుడు పూజ చేయాలన్నా వాళ్ళకి వచ్చి వాళ్ళకి పూజ చేయాలన్నా మాకు అర్థం కాదు. ఏమన్నా ఇంత అన్యాయం మాకు? అన్న కేసీఆర్ ఇంత ఇదైనా భక్తి పడ్డానా? కేసీఆర్ ఇంత భక్తి మనం గౌరవిస్తాడు, ఈయనేమో బ్రాహ్మణులు బెదిరిస్తున్నారు. రకరకాల ఆలయంలో మేము గడిపే సమయం ఎక్కువనా? మాకు ఇదే కుటుంబం. బయటికి పోతే జాగ్రత్త అంటే అన్న మేము ఎందుకు మేము
హెడ్లైన్స్ మరొకసారి. ఇంద్రకీలాద్రిపై మాక్ డ్రిల్, అత్యవసర సమయాలలో ఎలా వ్యవహరించాలి అనేది డెమో చూపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆక్టోపస్ విభాగం అధికారులు. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న నాయకులు. షెడ్యూల్ కులాల వర్గీకరణను స్వాగతిస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు. భారీ బైక్ ర్యాలీగా సూర్యాపేట వెళ్లిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఘన స్వాగతం పలికిన మహిళలు, కార్యకర్తలు. ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలి, రాష్ట్ర రెల్లి సంక్షేమ సంఘం state secretary Bosupalli Venkateswararao demand. Mallareddy institute of medical sciences లో ఏకత్వ 2025 వార్షికోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా హాజరైన హీరోలు నితిన్, విజయ్ దేవరకొండ. ఇది ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.